మాకు 2 ఎకరాల 37 గుంటలు ఉన్నది. 37 గుంటలు మాకు ఎంఆర్ఓ ఆర్డీఓ కాసు మీదకి వచ్చారు, చూసారు, మేమే ఉన్నాం. అన్ని రకాల సర్వేలు మాకే అనుకూలంగా ఉన్నాయి. మాకు మేము మా అమ్మ ఆరోగ్యం బాగాలేక, కిడ్నీలు బాగాలేక మా అమ్మ అమ్ముకుంటుంది. దాన్ని అమ్ముకున్న వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయమంటే ఇలా మెలికలు పెడుతున్నారు, ఎంఆర్ఓ మెలికలు పెడుతుండ్రు. ఎంఆర్ఓ మీద ఎలాంటి కేసులు ఉన్నాయి ఏం కదా మాకు తెలియదు.
ఎక్కడిది భూమి? ఎవరు ఎంఆర్ఓ?
చిగురు మామిడి ఎంఆర్ఓ ముద్దుసాని రమేష్ చిగురు మామిడి పామండ ఏరియాలో ఉన్నది భూమి మాకు.
మీది ఏ ఊరు?
మాది చిగురుమామిడి సార్, చిగురు మామిడి.
అర్జీ పెట్టుకున్నారా ఎంఆర్ఓకు?
అర్జీ పెట్టుకున్నాం, అన్ని రకాల సర్వే కూడా చేసిండు, మోక మీదకి వచ్చిండు, అన్ని మాకు అనుకూలంగా ఉన్నట్టు మాకు అన్ని ఇచ్చిండు. వాస్తవానికి మాది వంశ పరంపరంగా వచ్చింది.
ఇక్కడ కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వచ్చు ఇట్లా కూర్చో.
వినతి పత్రం ఇచ్చినాము, 5 సార్లు ఇచ్చినాము. ఇవాళ వచ్చినాము కలుద్దామంటే ఎంఆర్ఓ పోయిండు, ఏదో మేనేజ్ చేసిండు, మేడంను కలవకుండా మమ్మల్ని ఇచ్చేసిండు.
ఇప్పుడు ఇక్కడ ఏం చేద్దామని వచ్చారు?
ఇప్పుడు మేము ఇక్కడ మాకు న్యాయం కావాలి, మేము దానికోసం వచ్చినాం. మాకు ఎంఆర్ఓ, మా పేరు చిట్టల కిష్టయ్య, మా తండ్రి పేరు రాజా, మా తల్లి పేరు మైసవ్వ.
నీ పేరు? మీ పేరు? ఎవరు?
మా తండ్రి చనిపోతే మా తల్లి పేరు మీద చేపించినాం.
భూమి ఎంత?
భూమి మొత్తం 2 ఎకరాల 37 గుంటలు మా చిన్న బాబు పేరు మీద, 1 ఎకరా 19 గుంటలు మాకు, 1 ఎకరా 19.5 గుంటలు మాకున్నది. మా తల్లి మైసా పేరు మీద ఉన్నది. ఎవరో వచ్చి ఏమో చేసిర్రు అని మమ్మల్ని ఎలిగేషన్ పెట్టి ఇంత దూరం తీసుకొచ్చారు. మేము భూమి అమ్ముకున్నది స్లాట్ బుక్ చేసి 2 సార్లు రివ్యూ చేసినాము. మాకు న్యాయం చేయాలి.